హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. కాల్షియం, ఐరన్ ఇంకా ప్రోటీన్ అధికంగా కలిగి ఉండి రక్తహీనతను తగ్గించి ఎముకలకు బలాన్ని ఇవ్వటమే కాకుండా వెయిట్ లాస్ కూడా ఎంతగానో ఉపయోగపడే రాగిపిండితో ఎటువంటి పప్పులు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి breakfast, ఇంకా అందులోకి ఒక మంచి chutney కాంబినేషన్ రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దామండి. అయితే రెసిపీలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు నార్మల్ పెరుగు తీసుకోవాలి. ఇక్కడ పుల్లటి పెరుగు కాదండి, నార్మల్ పెరుగు తీసుకోవాలి. ఇలా పెరుగు వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా కలుపుతూ మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కనుంచుకోవాలి. ఈ గ్యాప్లో మనం chutney చేసుకుందాం. ఇప్పుడు మనం చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు మరీ ఎర్రగా వేగకుండా కొంచెం ఫ్రై అవ్వగానే అందులో ఒక స్పూన్ ధనియాలు ఇంకా రెండు ఎండుమిర్చి వేసుకొని అన్నీ కలిపి బాగా దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో ఒక చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఒక మీడియం సైజు టమోటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక గుప్పెడు పుదీనా కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పుదీనా ఇంకా టమోటా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. టమోటా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసానండి. కొంచెం అల్లం కూడా వేయటం వల్ల కారం అయితే సరిపోతుంది. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు రెబ్బలు చింతపండు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు బాగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న బొంబాయి రవ్వ బాగా నానిపోయి ఉంటుంది. దీన్ని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి.
ఇందులో ఒక కప్పు రాగిపిండి వేసుకొని రాగిపిండి ఇంకా ఉప్మా రవ్వ బాగా కలిసేలాగా కొంచెం నీళ్లు వేసుకొని బాగా దోశపిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని సేమ్ దోశపిండి బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం chutney కూడా మిక్సీ పట్టుకుందామండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పు ఇంకా ఎండుమిర్చిలో ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అందులో సరిపడా ఉప్పు వేసి బరక్గా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ఉల్లిపాయ, టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇలా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ chutney పోపు లేకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే పోపు వేసుకోవచ్చు, నేనైతే పోపు వేయట్లేదు. ఇప్పుడు bundosa ఎలా వేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పోపు వేసుకునే గిన్నె పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని రెండు గంటలు వేసుకోవాలి. దీనిపై మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. ఇలా ఒకవైపు బాగా వేగిన తర్వాత మరికొంచెం ఆయిల్ వేసుకొని వేరొక వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా దోరగా కాల్చుకుంటే మన bundosa రెడీ అయిపోతుందండి. ఇలా ఇది ఒక్కొక్కటి వేసుకోవడం ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే మీరు ponganalu వేసుకునే ప్లేట్లో కూడా పొంగనాలులాగా చేసుకోవచ్చు. ఒక స్టవ్ పై ponganalu, ఇంకొక స్టవ్ పై ఇది చేసుకుంటే చాలా ఫాస్ట్గా breakfast రెడీ అయిపోతుంది. అంతే అండి, మన రెసిపీ రెడీ అయిపోయింది. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం.